అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నవ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాల్లో ప్రముఖమైనది విశిష్టత కలిగినటువంటి శ్రీమద్ ఖాద్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క బ్రహ్మ రథోత్సవం అనేటువంటిది బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు ఉదయం ప్రారంభమైంది. మరి వేద పండితుల మంత్రోచ్చారణతో బలహారం తర్వాత మరి శ్రీయుత కదిరి శాసనసభ్యులు గౌరవనీయులు మరి కందికుంట వెంకటప్రసాద్ గారి యొక్క సారథ్యంలో మరి ఆల్ డిపార్ట్మెంట్స్, మరి ముఖ్యంగా పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, ఎలక్ట్రికల్ శాఖ, మరి అలాగే మనకి హెల్త్ శాఖ, అన్ని డిపార్ట్మెంట్స్, ఈ శాఖ అని కాదు అన్ని శాఖ, మున్సిపాలిటీ, మరి ముఖ్యంగా మున్సిపాలిటీ శాఖ, మరి అన్ని శాఖలకు సంబంధించినటువంటి అధికారులు, మరి అలాగే స్వామివారి భక్తాదులు నమో నారసింహ నమో నారసింహ అని స్వామివారి యొక్క ఏదైతే తిరుమాడ వీధులు ఉన్నాయో ఈ తిరుమాడ వీధుల్లో మహా మనకి ఇక్కడ మనం చూస్తున్నటువంటి రథోత్సవం, మహారథోత్సవం అంటే దాదాపు మన దక్షిణ భారతదేశంలోనే అతి పెద్దదిగా పేరుగాంచినటువంటి మరి అంత విశిష్టత కలిగినటువంటి మరి శ్రీమద్ ఖాద్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క వారి బ్రహ్మ రథోత్సవం అనేటువంటిది. మరి ఈ బ్రహ్మ రథోత్సవాన్ని సందర్భంగా ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైనటువంటి బ్రహ్మ రథోత్సవం మరి అక్కడక్కడ చిన్న చిన్న అవంతరాలు జరిగినా కూడా ఎటువంటి ఎటువంటి అసౌకర్యం లేకుండా సౌకర్యవంతంగా స్వామివారి ఆశీర్వాదం, కరుణా కటాక్షాల కృపతో మరి నాలుగు గంటలకి యథాస్థానానికి బ్రహ్మ రథోత్సవం చేరుకుంది. మరి బ్రహ్మ రథోత్సవానికి మరి లక్షలాది మంది భక్తాదులు నమో నారసింహ నమో నారసింహ అని నామస్మరణతో మరి మనం ఒకసారి చూస్తే తిరుమాడ వీధులు ఏవైతే ఉన్నాయో ఈ తిరుమాడ వీధుల్లో కూడా ఎంత ఎండ ఉన్నా ఎంత వేడి ఉన్నా మరి స్వామివారి యొక్క పేరుతో స్వామిని కీర్తిస్తూ ఆ యొక్క ఉచ్చారణతోనే మరి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మ రథోత్సవం అంగరంగ వైభవంగా మరి కనువిని ఎరిగిన రీతిలో మరి స్వామివారి రథోత్సవం అనేటువంటిది మనకి ప్రారంభమైంది. మరి ఎండింగ్ అంటే యథాస్థానానికి మొదటికి వచ్చిన తర్వాత స్వామివారి దర్శనార్థం వేలాది లక్షలాది మంది భక్తాదులు బారులు తీరారు. మరి ఇదంతా కూడా మరి ఒకసారి మనం గమనిస్తే స్వామివారి మన కదిరి ప్రాంతంలో వెలిసినటువంటి చంద్రవృక్షంలో వెలిసినటువంటి మరి ఉగ్ర నరసింహ హిరణ్య సంహార భక్త ప్రహ్లాద సమేత ఈ భూమండలంలో ఎక్కడ కానీ ఎక్కడ కానీ లేనటువంటిది మరి కదిరిలోనే చాలా విశిష్టత. అంటే మనము మనం పదే పదే చెప్పుకుంటున్నాం, నవలక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో ఈ క్షేత్రాల్లో స్వామివారి యొక్క మూల విరాట్ అనేటువంటిది, స్వామివారి ఉత్సవ విగ్రహం అనేటువంటిది ఒకే రూపంలో ఉంటాయి, ఉగ్ర రూపంలో ఉంటాయి. అంటే మానవ సింహం అంటే మృగం రెండు కలిపితే నరసింహస్వామి అవతారం అంటారు. మరి ఈ రెండు యొక్క రూపంలో స్వామి దర్శనమిస్తారు. మరి కదిరి క్షేత్రంలో ఏంటంటే ప్రత్యేకత, స్వామివారు భక్త ప్రహ్లాద సమేత హిరణ్య సంహార స్వామివారు. మరి ఈ మూల విరాటం చూస్తే మనము ఓవైపు స్వామి ఉగ్రనరసింహుడిగా హిరణ్యకశిపుని సంహరిస్తూ, మరోవైపు శాంతిమూర్తిగా భక్త ప్రహ్లాద సమేతంగా స్వామివారు ఉంటారు. మరి అది ఉత్సవ విగ్రహం ఏదైతే ఉంటుందో స్వామివారి ఉత్సవ విగ్రహం అనేటువంటిది మరి శ్రీదేవి భూదేవి సమేత ఉత్సవ విగ్రహం మహావిష్ణువు స్వరూపంలో స్వామివారు కొలువై ఉన్నారు మన కదిరి క్షేత్రంలో. మరి మనం ఇప్పుడు మనం చూస్తే స్వామివారి ఆ మూల విరాట్ ఉగ్ర రూపము, శాంత స్వరూపము, భక్త భక్త ప్రహ్లాద స్వర స్వ భక్త ప్రహ్లాదంతో కలిపి స్వామివారు ఉంటారు. మరి ఉత్సవ విగ్రహం అనేటువంటిది మహావిష్ణు స్వరూపం దర్శనమిస్తారు. మరి అటువంటి చాలా పుణ్యస్థలి మన ప్రపంచంలోని ఈ భూమండలంలోనే మన కదిరి ప్రాంతంలో ఒక్కసారి అడుగు పెడితే వెయ్యి జన్మల ఫలం దక్కుతుందని వేద పండితులు చెప్తుంటారు. ఆ విధంగా స్వామివారి యొక్క సంకల్పం అనేటువంటిది చాలా గొప్పగా ఉంటుంది. మరి స్వామివారి సంకల్పము అలాగే స్వామివారిని కొలిచేటువంటి వారు ఇంతింత బటుడు అంత అయినట్టు దినదిన అభివృద్ధిగా స్వామివారి క్షేత్రం నందు రోజు కూడా ఈ యొక్క పదహైదు రోజులు అంటే ఇప్పటికి దాదాపు పది రోజులు అవుతుంది. మరి ఈ యొక్క పది రోజులు కూడా ఇరవై వేల మంది ముప్పై వేల మంది తగ్గకుండా నిత్యం స్వామివారిని దర్శించుకుంటున్నారు. మరి అదేగాక ప్రత్యేకమైనటువంటి కదిరి పౌర్ణమి అనేటువంటిది, కదిరి పౌర్ణమి రోజు ఒక అంచనా యాభై నుండి లక్ష మంది దర్శించుకున్నారని ఒక అంచనా. మరి అదేగాక బ్రహ్మ రథోత్సవం నాడు దాదాపు ఉదయం నుండి మనం చూస్తున్నాం. అంటే నిన్న సాయంకాలం నిన్న సాయంకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి సాయంకాలం చూస్తే వేలాది మంది లక్షలాది మంది స్వామివారికి దర్శించుకోవడానికి, మరి స్వామివారి యొక్క బ్రహ్మ రథోత్సవం తిలకించడానికి విశేషమైనటువంటి విశేషమైనటువంటి భక్త జనవాహిని అనేటువంటిది సముద్రంలాగా మనం ఒకసారి మనం గమనిస్తే ఉదయం బ్రహ్మ రథోత్సవము నడిచేటప్పుడు దాదాపు సముద్రం లాగానే మనకు తలపించింది. అంటే సముద్రమే ఇక్కడ మనకు కనపడుతుందా, జనాలే సముద్రం రూపంలో స్వామివారిని దర్శించుకోవడానికి కొన్ని లక్షల మంది మన కదిరి ప్రాంతానికి వచ్చారు. మరి స్వామివారికి ఎక్కడ కూడా భక్తాదులకి అసౌకర్యం లేకుండా సౌకర్యవంతంగా స్వామివారి యొక్క దర్శన భాగ్యము ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా వచ్చేటువంటి ప్రతి ఒక్క సామాన్యమైనటువంటి భక్తాదులను కూడా స్వామివారి దర్శన భాగ్యం లభించాలనేటువంటిది. మరి అలాగే శ్రీయుత మన కదిరి శాసనసభ్యులు గౌరవ కందికుంట వెంకటప్రసాద్ గారి యొక్క సారథ్యంలో ఆయనే మొత్తం పర్యవేక్షిస్తూ స్వయంగా తేరు దగ్గర మరి ఆయన అంతా పరిశీలిస్తూ తేరు దగ్గరే స్వామివారి యథాస్థానానికి వచ్చేంత వరకు కూడా స్వామివారి దగ్గరే ఉండి మరి అన్నీ కూడా చూసినటువంటి విషయం. మరి దీనికంతా కూడా మన కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి ఆల్ డిపార్ట్మెంట్స్, మరి ముఖ్యంగా పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, మరి మున్సిపాలిటీ శాఖ, మరి దేవ మరి ముఖ్యంగా దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించినటువంటిది శ్రీమద్ ఖాద్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం. మరి దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆ సూచనలతో, ఆలోచనలతో మరి ఏదైతే అక్కడక్కడ చిన్న చిన్న అవాంతరాలు జరిగినా కూడా మన తేరు మోకు అనేటువంటిది కొంత కట్టైనా మరి కానీ భక్తాదుల యొక్క నామస్మరణతోనే స్వామివారి యొక్క ఏదైతే బ్రహ్మ రథోత్సవం ఉందో యథాస్థానానికి వచ్చింది. అంటే పెద్దలు చెప్తుంటారు స్వామివారి నామస్మరణతోనే ఆ తేరు అనేటువంటిది కదులుతుంది అని. మరి మరి దీనికంతా కూడా మన ముఖ్యంగా మనకి మూర్తిపల్లి, మళ్ళీ కౌలేపల్లి, గజ్జలరెడ్డిపల్లి, కుటాగుల, ముఖ్యంగా కుటాగుల వాస్తవ్యులు, కుమ్మరోళ్ళపల్లి, ఇలాగ మన కదిరి చుట్టుపక్కల గ్రామాలు ఏవైతే ఉన్నాయో మరి కదిరి రూరల్లో ఉన్నటువంటి, నియోజకవర్గంలో ఉన్నటువంటి, జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అనేకమైనటువంటి గ్రామ ప్రజలు యొక్క వారి కష్ట ఫలితమే ఈ యొక్క స్వామివారి బ్రహ్మ రథోత్సవం యథాస్థానానికి చేరుకుంది అని మనం చెప్పచ్చు. మరి ముఖ్యంగా స్వామివారు ఉన్నారనేటువంటి దానికి కా మనం ఏదైనా చెప్పుకోవాలంటే స్వామివారి యొక్క ఏదైతే తేరుమోకుందో తెగిపోయినా కూడా యథాస్థానానికి వచ్చిందంటే చాలా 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 స్వామివారి యొక్క మహిమ అని మనం చెప్పుకోవచ్చు. ఆ మహిమ కూడా నమో నారసింహ నమో నారసింహ అనే పదంలో దాగి ఉందని భక్తాదులంతా కూడా నమ్ముతారు. మరి దీనికంతా కూడా ప్రధాన ఆచార్యులైనటువంటి మరి ప్రధాన పూజారులు మన కదిరి దేవస్థానానికి సంబంధించి వసంత స్వామి ఆచార్యులు, మరి అలాగే పార్థ పార్థస్వామి ఆచార్యులు, మరి అంజనాద్రి స్వామి ఆచార్యులు, కుమారస్వామి ఆచార్యులు, రామస్వామి కొడుకు బాలుస్వామి ఆచార్యులు, మళ్ళీ భక్త ప్రహ్లాద ఆచార్యులు, మరి ప్రధానమైనటువంటి మరి బ్రహ్మోత్సవాలకు వచ్చినటువంటి ఆచార్యులు, మరి అందరూ కూడా స్వామివారి కైంకర్యాలు కావచ్చు, సంవత్సరము పొడవునా స్వామివారికి భక్తాదులకు దర్శనం ఇవ్వడానికి కావచ్చు, ఆ గుడి డెవలప్మెంట్లో కావచ్చు, వారి యొక్క శక్తి సామర్థ్యాలు కూడా చాలా మంత్రోచ్చారణతో అవసరము. అది కొన్ని వందల సంవత్సరాల నుండి వంశ వంశం పరంపరంగా వస్తున్నది వాళ్ళకి. మరి ఆ భగవంతుడు అందరికి కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కల్పించాలని మరొకసారి మా I news తరఫున తెలియజేసుకుంటూ, మరొకసారి స్వామివారి యొక్క బ్రహ్మ రథోత్సవానికి వచ్చినటువంటి భక్తాదులకంతా కూడా తేరు లాగినటువంటి, మొద్దులేసినటువంటి, తెడ్లు వేసినటువంటి భక్తాదులకి, నాయకులకి అందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా మా I news తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతున్నాం.